యేసయ్యా నీ రాకకై ప్రతి క్షణం కనిపెట్టెదా, పరిపూర్ణమవు నా జీవితం నిన్ను చూసిన ఆ క్షణమునా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా. యేసయ్యా నీ రాకకై ప్రతి క్షణం కనిపెట్టెదా, పరిపూర్ణమవు నా జీవితం నిన్ను చూసిన ఆ క్షణమునా. మేఘరూఢుడవై దూతగళములతో బూర శబ్దముతో దిగి వచ్చు వేళ, మేఘరూఢుడవై దూతగళములతో. Praise the lord. దేవునికి స్తోత్రం. ఈ మహోన్నతుని స్వరము అనేటువంటి కార్యక్రమానికి మరొకసారి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోనికి వెళదాం. ప్రార్థన. కృపగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మహోన్నతుని స్వరం అనేటువంటి కార్యక్రమం ద్వారా అనేక మందిని మేము దర్శించుటకును, నీ వాక్యము చేత వారిని బలపరచుటకును, మేము నీ వాక్యము చేత నింపబట్టుకును కృప అనుగ్రహించినందుకు స్తోత్రం. ఈ వాక్యము విత్తుతూ ఉన్నప్పుడు అనేక హృదయాలు తెప్పరిల్లినట్లుగా, రోగులు స్వస్థత పొందినట్లుగా, బలహీనలు బలపడినట్లుగా, కృంగిన వారు లేవనెత్తబడినట్లుగా, కోర్టు కేసుల్లో సమస్యల్లో ఉన్నటువంటి వారికి విడుదల కలిగినట్లు కార్యాలు చేయండి. మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం చదువుకొని దాన్ని మనము ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మొదటి తెస్సలోనిక రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాను. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. చదివిన వాక్య భాగం లోకములో ఉన్నటువంటి ప్రతి మనిషికి వర్తిస్తూ ఉంటుంది. లోకములో ఉన్న ప్రతి మనిషి దేవుని వాక్యము వారి జీవితాలను, వారి కుటుంబాలను, వారి క్రియలను, వారి వ్యక్తిగత జీవితాన్ని అంతటిని కూడా సరిచేయగలిగినటువంటిది దేవుని వాక్యం. అలాంటి వాక్యాన్ని దేవుడు మనకిచ్చినందుకు మనము దేవుణ్ణి ఎంతో స్తుతించేటువంటి వారముగా మనము ఉండాలి. మనము చదివినటువంటి వాక్య భాగం ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఏం చెప్తుంది అంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు దేవుడు మనల్ని నియమించను గాని ఉగ్రత పాలవటానికి కాదు అంటాడు. అంటే యేసుక్రీస్తు ఎవరు అనేటువంటి మాటను ఇక్కడ పౌలు గారు సంఘానికి వివరిస్తున్నాడు. ఎవరు ఆయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు. పేతురు కూడా అపోస్తలుల కార్యాల గ్రంథం పదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం అంటాడు, దేవుడు పక్షపాతి కాడు అని కొన్ని విషయాలు చెప్తూ ఆయన యేసుక్రీస్తు గురించి ఏమంటాడంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువే.
ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ప్రభు ఆయన. దానిని కొనసాగిస్తూ అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ ఏమంటాడంటే, ఆయన రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు అంటాడు. కాబట్టి ఈ రోజున యేసు ప్రభుని ఏ కోణంలో మనం చూడాలి అంటే, ఆయన ప్రభువుగా, ప్రభువులకే ప్రభువుగా, మనుషులందరికీ ప్రభువుగా యేసు ప్రభుని మనము చూడవలసినటువంటి అవసరం ఉంది. ప్రభు అనగానే ఆయన పరిపాలకుడు, ప్రభు అనగానే ఆయన అధికారము కలిగిన వాడు, ప్రభు అనగానే మానవ జాతికి మాత్రమే కాదు సర్వ సృష్టికి కూడా ఆయన అధికారము కలిగిన వాడే. కాబట్టి ఎంత అధికారము కలిగిన దేవాది దేవుడైన ప్రభువును మనము కలిగి ఉన్నామనేటువంటి సంగతిని దేవుని వాక్యము ద్వారా సేవకులుగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఆయన ప్రభువు. దేవుని వాక్యం మనకు పరిచయం చేస్తా ఉంది. ఈ జీవిత ప్రయాణంలో అనేకమైనటువంటి ఎత్తులు పల్లాలు, ఈ జీవిత ప్రయాణంలో అనేక శోధనలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు. కానీ మనకు ఎవరున్నారు వీటి నుండి విడిపించడానికి, ఆదరించడానికి? మనకెవరున్నారు మనల్ని బలపరచడానికి? మనకెవరున్నారు మనకు సహాయం చేయటానికి అని చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు ఉన్నాడు. ఆయన మనకు సహాయం చేయటానికి సిద్ధపడుతున్నటువంటి దేవునిగా ఉన్నాడు. ఈ దినాలలో మనము కలవరపడుతుంటాం, కంగారు పడుతుంటాం. పరిస్థితులను బట్టి, ఎదురవుతున్న వాటిని బట్టి మనం ఎంతగానో నలిగిపోయే పరిస్థితులు. కానీ దేవుడు మనకు ప్రభువుగా ఉన్నాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. అందుకే దావీదు అనేటువంటి వ్యక్తి కూడా ఏమని రాస్తాడు? నూట ఇరవై ఒకటి కీర్తన మొదటి వచనంటే, కొండల వైపు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు అంటాడు. దేవుని వలనే నాకు సహాయము. అదే దావీదు నూట పద్దెనిమిది కీర్తనలో కూడా ఒక మాట అంటాడు, మనుషులు నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించడం శ్రేష్టం అంటాడు.
ఈ దినాల్లో మనం ఎవరిని నమ్ముకుంటున్నాం? ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముతున్నావా? ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముకుంటే ఆయన అధికారాన్ని బట్టి, ఆయన శక్తిని బట్టి ఆయన నీకు మెండైన సహాయం చేసి నీకున్నటువంటి ప్రతి వ్యాధి నుండి, ప్రతి రుగ్మత నుండి, ప్రతి శోధన నుండి నిన్ను విడిపించడానికి ఆయన ఇష్టపడతాడు. ఆయన ప్రభు అయిన క్రీస్తు అని పరిచయం చేస్తా ఉంది దేవుని వాక్యం మనకి. నాకెవరున్నారండి అంటారు చాలా మంది. నాకెవరున్నారండి? ఈ లోకంలో ఎవరు ఉండొచ్చు, ఎవరు లేకపోవచ్చు. ఒకవేళ ఉన్నా లేనట్టే ఉండొచ్చు. అన్ని ఉంటే అందరు ఉంటారు, లేకపోతే ఎవరు ఉండరు. అలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు నిత్యము నీకు తోడుగానే ఉంటాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నీ కుడి ప్రక్కన నీడగా ఉంటాను, నీ కుడి ప్రక్కన నీడగా ఉంటాను, నీ కుడి చేతిని పట్టుకున్నాను. ఆసాపు అనేటువంటి వ్యక్తి ఈ ప్రభు అయిన యేసుక్రీస్తుని కలిగి ఉన్నాడు. తను ప్రభు అయిన యేసుక్రీస్తుని కలిగి ఉన్నప్పటికీ తన జీవితంలో ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, ఎంతో పోరాటాలు, ఎంతో నెమ్మది లేని తనని అనుభవిస్తున్నాడు. అలా ఉన్నటువంటి తను ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను చూడటం ప్రారంభించినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నట్లుగా ఆయన కంటికి కనిపించింది. వాళ్ళు చాలా సమృద్ధితో ఉన్నట్టు, వాళ్ళు చాలా శ్రేష్టమైన ఫలాలు అనుభవిస్తున్నట్టు, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు, వాళ్ళు చాలా ఆ మంచి ఉన్నతమైన స్థితి కలిగి ఉన్నట్లుగా ఆయన చూస్తాడు, బాధపడతాడు. నేను ఎంతగా నన్ను నేను శుద్ధి చేసుకున్నానే, ఎంతగా నన్ను నేను సమర్పించుకున్నానే, ఎంతగా నన్ను నేను దేవునికి లోపరుచుకున్నానే, దేవుని సన్నిధిలో ఎంతగా నేను ప్రార్థన చేస్తున్నానే, దేవుని సన్నిధిలో ఎంత యథార్థంగా ఉంటున్నానే, దేవుని సన్నిధిలో ఎంత నేను లోబడి బ్రతుకుతున్నానే, అయితే నా జీవితంలో ఈ సమృద్ధి ఆశీర్వాదం ఎక్కడ కనిపించట్లేదు. బాధపడతాడు. తన బిడ్డలను పిలుస్తాడు. డెబ్బై మూడో కీర్తన మీరు చదువుకోండి, అందులో ఈ విషయాలను ఉంటాయి.
దేవుని పిల్లరా, ఆయన ఎంత బాధపడతాడు. తన పిల్లల్ని పిలిచి అంటాడు, ఇదిగో నేను దేవుని దగ్గర విచారణ చేయడానికి వెళుతున్నాను, దేవుని దగ్గర నేను ఈ విషయాన్ని తెలుసుకొని వస్తాను, వచ్చి మీకు ఒక మాట చెప్తాను, మీరు సిద్ధంగా ఉండండి అంటాడు. దేవుని సముఖమునకు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు దగ్గర ఈ విషయాన్ని పెడుతున్నాడు. ఏంటి ప్రభువా, ప్రభు అయిన నిన్ను నేను నమ్ముకున్నాను, నేనేమెంత పేదరికం, ఎంత ఇబ్బంది, ఎంత ఇరుకులో ఉన్నాను, ఎంత సమస్యలో ఉన్నాను, లోకము నిన్ను ఎరగదు, లోకము చాలా ఎంజాయ్మెంట్ లో ఉంది, చాలా సంతోషంగా ఉంది, ఏంటి ప్రభువా అని ఆయనను అడగటం ప్రారంభిస్తాడు. దేవుడు ఆయనతో మాట్లాడటం ప్రారంభించాడు. దేవుడు ఆసాపుతో మాట్లాడటం ప్రారంభించాడు. మాట్లాడి దేవుడు చెప్పిన మాటలు ఏంటంటే, ఆసాపు, నువ్వు చూస్తున్నటువంటి మనుషులందరూ ఉన్నారే, వారు ఎక్కడున్నారో తెలుసా నీకు? సంతోషంగా ఉన్నారని నువ్వు అనుకుంటున్నావు, హ్యాపీగా ఉన్నారని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా? కాలు జారు చోటున వాళ్ళు ఉన్నారు అని చెప్తాడు. కాలు జారు చోటున వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఒక మాట చెప్తాడు. రెండవది, దేవుడు వారి గురించి చెప్పిన సంగతి ఏంటంటే, కలగన్నవాడు కలను మర్చిపోయినట్లుగా నేను వారి బ్రతుకులు మర్చిపోతున్నాను అంటాడు దేవుడు. మర్చిపోయిన వాళ్ళు ఎవరో నాకు తెలియదు అంటాడు. మూడో విషయం అంటాడు, ఇదిగో నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నానంటాడు. నిన్ను నేను పట్టుకొని ఉన్నాను, జారిపోకుండా, పడిపోకుండా, తొట్టిపడకుండా, కృంగిపోకుండా, ఇంకా వేరే విధాలుగా చెదిరిపోకుండా నేను నీ కుడి చేయి పట్టుకొని నీతో కూడా నేను నడుస్తున్నానయ్యా. అయితే నువ్వు చూస్తున్నటువంటి ఆ బయట ప్రజలు వాళ్ళు ఎలా ఉన్నప్పటికీ వాళ్ళు ఎవరో నాకు తెలియదు. ఈ మాట చెప్పిన తర్వాత ప్రియులారా, ఈ ఆసాపు మనోనేత్రాలు తెరవబడి పశ్చాత్తాపడి ప్రభు దగ్గర తిరిగి వచ్చి ఆయన ఒక మాట చెప్తాడు. అక్కడ దేవునితో ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే, ఆసాపు రాసినటువంటి కీర్తనల్లో డెబ్బై మూడో కీర్తన ఇరవై ఐదో వచనాన్ని చదువుతున్నాను. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కరలేదు అంటాడు. చూసారా? నీవు నాకుండగా, ఆకాశమందు నీవు నాకున్నావు, నీవు నాకుండగా ఈ లోకములోది నాకు ఏది అక్కర్లేదు అంటాడు. ఏది అక్కర్లేదు.
ఈ దినాన మీరు గమనిస్తున్నారు లేదో, లోకము దాని ఆశలు గతించిపోతున్న దేవుని వాక్యం నెరవేరుతుంది లోకం పట్ల. లోకము తను తాను నాశనము చేసుకునేటువంటి స్థితిలోకి వచ్చేస్తుంది. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యూదా గోత్రపు సింహము వలె గర్జించుచు ఆయన త్వరగా రానయ్యున్నాడు. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బోరతో ప్రభు రానయ్యున్నాడు. ఆయన రావటానికి సిద్ధపడిపోతున్నాడు. ప్రకటన గ్రంథంలో చెప్పినట్లుగా, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని ఆయన మాట్లాడుతున్నాడు, బయలుదేరుతున్నాడు ఆయన. కాబట్టి దినమందు లోకములో ఉన్నది మనకు ముఖ్యము కాదు, కానీ ఆకాశమందు దేవుడు మనకున్నాడు. ఆసాపులాగా మనం కూడా మంచి తీర్మానాలు తీసుకోవాలి. ఈ దినాలలో లేఖనాలు వింటున్నప్పటికీ, పాటలు పాడుతున్నప్పటికీ, ప్రభు సన్నిధికి వెళ్తున్నప్పటికీ మనకుండేటువంటి ఈ కొద్ది సమస్యలు, అల్పకాల సమస్యలు, బాధలు, ఇబ్బందులను బట్టి అనేక పర్యాయాలు మనము కూడా ఆసాపులాగానే విసుగు చెంది ఆలోచనలు కలిగిన వారంగా ఉంటా ఉన్నాం. కానీ దేవుడు నీ కుడి చేయి పట్టుకున్నాడనే సంగతి దైవజనునిగా నీకు తెలియజేస్తున్నాను. నీ కుడి చేయి దేవుడు పట్టుకున్నాడు. నిన్ను ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను ఆయన విడిచిపెట్టడు. శోధనలో గుండా వెళుతున్నావా? సమస్యల్లో గుండా వెళుతున్నావా? ఇరుకుల్లో గుండా వెళుతున్నావా? ఏ పరిస్థితులు వెళుతున్నావా? సమృద్ధి గల అనుభవాలు వెళుతున్నావా? మంచం పైన ఉన్నావా? ఎవరు నిన్ను లక్ష్య పెట్టని స్థితిలో ఒంటరివై ఉన్నావా? ఆదరించేవారు లేకుండా ఉన్నావా? నీ కన్నీరు తుడిచేవారు లేరా? నీ హృదయ వేదన ఎవరు అర్థం చేసుకునేవారు లేరా? నింద, అవమానం నీ మీదకి వచ్చిందా? కోర్టు కేసుల్లో ఉన్నావా? పరిస్థితులన్నిటినీ చేజార్చుకొని జీవితం అనేది నిరాశ, నిస్పృహల్లోనికి వెళ్ళిపోయావా? సోదరి సోదరుడా, ఏమాత్రం భయపడద్దు. ఇదిగో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీకున్నారు. ఆయన్ని కుడిచే పట్టుకునే దేవుడుకున్నాడు. దేవుని బిడ్డగా నీవుంటే ఆయన నీ కుడి చేయి పట్టుకొని నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఒకవేళ ప్రభు అయిన యేసు క్రీస్తును నువ్వు అంగీకరించకపోతే, ఇంకా నువ్వు ప్రభు అయిన యేసు క్రీస్తుని నమ్మకపోతే, ఇంకా నువ్వు ప్రభు అయిన యేసు క్రీస్తుని వెంబడించకపోతే, ఇంకా ప్రభు అయిన యేసు క్రీస్తుని స్వరక్షకునిగా చేర్చుకోకపోతే, నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వకపోతే, నీ పాపాలు ఒప్పుకోకపోతే, పాప క్షమాపణ పొందకపోతే, ఇదే నీకు మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే నీకు రక్షణ దినం. వెంటనే ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కౌగిల్లోనికి వచ్చేసే ఆయన నిన్ను చేర్చుకోవటానికి, ప్రభు అయిన దేవుడు నిన్ను హత్తుకోవటానికి, ప్రభు అయిన దేవుడు నిన్ను ఆదరించటానికి, ప్రభు అయిన దేవుడు నీ కన్నీరు తుడవటానికి, ప్రభు అయిన దేవుడు నిన్ను ఎత్తుకోవటానికి, ప్రభు అయిన దేవుడు నిన్ను అభిషేకించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. బైబిల్లో చెప్పబడిన మాట ఏంటంటే, లోబడని పిల్లల వైపు దినమంతా కూడా నా చేతులు నేను చాపుతున్నానంటాడు దేవుడు. దేవునికి లోబడతావా? ప్రభు అయిన యేసుక్రీస్తుకు లోబడతావా? చాలా మంది ప్రభు అయిన యేసుక్రీస్తుని ఏమనుకుంటున్నారంటే, ఆయన శిలువ మీద నిస్సహాయ స్థితిలో చనిపోయినటువంటి వాడు అనుకుంటున్నారు. ఇంకొంతమంది ఏమనుకుంటున్నారంటే, ఆయన మరి అనేక దేశాలు అనగా అమెరికా దేవుడుగా, ఇంకొక దేశపు దేవుడుగా, మనకు దేవుడు కాదుగా అనుకుంటున్నారు. ఇంకొంతమంది ఏమనుకున్నారంటే, ఎంత ఘోరమైన పాపినైన నన్ను కూడా దేవుడు క్షమిస్తాడా? ఎంత త్రాగుబోతునైన నన్ను దేవుడు క్షమిస్తాడా? ఎంత చెడ్డ వాడనైన నన్ను, దాననైన నన్ను దేవుడు క్షమిస్తాడా అని కొంతమంది అనుకోవచ్చు. ప్రియులారా, నిన్ను క్షమించడానికి, నిన్ను ఆదరించడానికి యేసు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. లోబడని పిల్లల వైపు ఆయన దినమంతా కూడా తన చేతులు చాపుతున్నాడు. నీ కోసం యేసయ్య చేతులు చాపుతున్నాడు సహోదరి. నీ కోసం దేవుడు చేతులు చాపుతున్నాడు. నీ కోసం దేవుడు వేచి ఉన్నాడు. నీ కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. నీ కోసం దేవుడు కనిపెడుతున్నాడు. నీ కొరకు దేవుడు నీకు సహాయం చేయాలని, నిన్ను ఎత్తి పట్టాలని, నిన్ను ఆదరించాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆ దేవుని దగ్గరకు నువ్వు వస్తే ఆయన నిన్ను హత్తుకుంటాడు. ఆయన నిస్సహాయ స్థితిలో చనిపోయిన మాట వాస్తవమే. ఎందుకో తెలుసా? నీ పాపముల నిమిత్తమే, నీ దోషముల నిమిత్తమే, నీ అపరాధముల నిమిత్తమే. ఆయన ప్రభు అయ్యుండి నీకోసమే ఆయన తన ప్రాణాన్ని సిలువలో పెట్టాడు. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు తిన్నాడు. ఆయన ఉమ్ము వేయబడింది ఆయన ముఖం మీద. ఆయన చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. ఆయన కాళ్ళలో శీలలు నాటబడ్డాయి. ఆయన ప్రక్కలో బళ్ళెం పొడవబడింది. కారణం నీకోసమే, నీకోసమే, నశించిపోతున్న నీ కుటుంబం కోసమే, నశించిపోతున్న నీ కోసమే, పాడైపోతున్న సమాజం కోసమే, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కోసమే నిస్సహాయ స్థితిలో యేసయ్య ప్రాణాన్ని విడిచిపెట్టాడు, చనిపోయాడు. ఎంతో త్యాగం. మన తల్లి చేయలేదు ఆ త్యాగం, మన తండ్రి చేయలేడు ఆ త్యాగం, మన రక్త సంబంధులు చేయలేరు ఆ త్యాగం. కోట్ల కొలది ధనము నీకున్న నీలో పాపము ఆ ధనము తీసివేయటానికి అర్హత లేదు ఆ ధనానికి. కోట్లాది మంది ప్రజలు నీ పక్షానున్న నీలో ఉన్న పాపాన్ని తీసివేయటానికి ఎవ్వరికి అధికారం లేదు. ప్రపంచమంతా నువ్వు సంపాదించుకున్నా నువ్వు పాపివైతే నీ పాపము తీసివేయటానికి ప్రపంచానికి కూడా అధికారం లేదు, అవకాశమే లేదు. నీ పాప దోష అపరాధములు తీసిపెట్టు కొరకు అదిగో సిలువలో యేసు ప్రభు వారు ప్రాణం పెట్టాడు, రక్తాన్ని చిందించాడు, నీ కొరకు చనిపోయాడు. నా కొరకు ఎవరైనా చనిపోయిన వారు ఉన్నారు ఈ లోకంలో అంటే అది నన్ను ప్రేమించి నా కొరకు దిగొచ్చిన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు మాత్రమే. ఆయన దేవుడయుండి, ఆయన ప్రభు అయ్యుండి, ఆయన న్యాయవంతుడయుండి, ఆయన స్వయంభవుడయుండి, మహాగణుడయుండి, మహోన్నతుడయుండి, పరిశుద్ధుడయుండి, నిత్య నివాసి అయ్యుండి, సమీపించరాని తేజస్సుల అమరత్వం కలిగిన దేవుడయుండి నా కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. మనకేదైనా పెద్ద బలహీనత వస్తే ఏదో మన బంధువులు కొద్దిగా గొప్ప చూపించగలరు, నిలబెట్టడానికి ప్రయత్నించగలరు. ఆ వారి ప్రయత్నాలు కూడా విఫలమైనప్పుడు, మనం కోలుకోనప్పుడు వారు మనల్ని కొంతకాలానికి విడిచిపెట్టేస్తారు. కానీ యేసు ప్రభు వారు నిన్ను విడిచిపెట్టడానికి కాదు, అంత గొప్ప దేవుడు ప్రభు నీకోసమే ఈ లోకానికి దిగొచ్చాడు. అందుకే అపోస్తలుడైన పౌలు మనకు తెలియజేసిన సత్యం ఏంటంటే, ఆయన మన ప్రభు అయిన యేసు క్రీస్తు అంటాడు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు. నిజంగా యేసు క్రీస్తుని నీ స్వరక్షకునిగా అంగీకరిస్తావా? అంగీకరించినటువంటి నీవు యేసు క్రీస్తులో అంటకట్టబడి ప్రార్థించి ఆయన శక్తిని నీవు అనుభవిస్తావా? లేఖనము చెప్పే సత్యముల యందు నువ్వు స్థాపించబడి లేఖనాలను నీ హృదయాల్లో చేర్చుకొని ఆయన కొరకు నమ్మకమైనటువంటి వ్యక్తిగా జీవించగలవా? అలాంటి నీకు దేవుడు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథం మనిషి యొక్క సమస్త వైభవాన్ని, మనిషి యొక్క సమస్త పతనాన్ని కూడా పూర్తిగా తెలియజేస్తా ఉంది. మనిషికి తెలిసింది ఏంటో తెలుసా? పుట్టడం చావటం వరకే తెలుసు మనిషికి. పుట్టినటువంటి అనుభవాన్ని తెలుసుకున్నాడు, చనిపోయినటువంటి అనుభవాన్ని తెలుసుకున్నాడు. ఆ రెండింటికి మధ్యలో ఉండేటువంటి కాలంలో తను ఎట్లయితే జీవించాలో తన ఇష్టానుసారంగా జీవించడానికి అలవాటు పడిపోయాడు. మన అమ్మ మన నాన్న మనకు ఈ లోకానికి వచ్చినప్పుడు తెలియజేసింది ఏంటంటే, ఇదిగో అమ్మ, ఇదిగో నాన్న, ఇదిగో అన్నయ్య, ఇదిగో మన బంధువులు, ఇదిగో రక్త సంబంధులు, ఇదిగో నీ ఆస్తి, ఇదిగో మన పేరు, ఇదో ఇదిగో మన కులం, ఇలాంటివన్నీ కూడా మనకు చెప్పారు. కానీ మనము చనిపోయిన తర్వాత ఒక రాజ్యం ఉందని కానీ, మనను సృజించిన ప్రభు అని యేసుక్రీస్తున్నాడని కానీ, మనకొక నిరీక్షణ ఉన్నదని కానీ, మనకొక విశ్వాసం ఉందని కానీ, మనము పాపులమని కానీ, పాపము నుండి విడుదల యేసుక్రీస్తులో ఉందని కానీ ఈ లోకంలో మనకి చెప్పలేదు ఎవరు. ఒక క్రైస్తవ తల్లిదండ్రులు అయితే చెప్పుంటారేమో, కానీ క్రైస్తవ తల్లిదండ్రులు కాకపోతే బిడ్డలకు ఈ విషయాలు ఏమి వారికి తెలియవు కనుక చెప్పలేదు. ఇదిగో నువ్వు బాగా చదువుకుంటే ప్రయోజకుడు అవుతావు, ఇంజనీర్ చదువు, డాక్టర్ చదువు, ఇలాంటివన్నీ చెప్పుండొచ్చును. కానీ నిజముగా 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 నువ్వు చనిపోయిన తర్వాత నీ కొరకు దేవుని రాజ్యం అనేది ఒకటి ఉంది. మనం అక్కడి నుంచి వచ్చాం, తిరిగి మనం అక్కడికి వెళ్ళాలి. దానికి మార్గం యేసు ప్రభు అని మనకు తెలియజేశారా ఎవరైనా?
బైబిల్ ఏం చెప్తుందంటే, మనము దేవుణ్ణి ప్రేమించలేదు, కానీ దేవుడే మనల్ని ప్రేమించి ఆయన మన కొరకు ప్రాణాన్ని అర్పించాడు. నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళటానికి, భూలోకంలో ఉండగా నిన్ను ఆదరించడానికి, భూలోకంలో ఉండగా నీ కన్నీరు తుడవటానికి, భూలోకంలో ఉండగా నిన్ను హెచ్చించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి సోదరి సోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తుని నీ స్వరక్షకునిగా అంగీకరించు. యేసుక్రీస్తులో నువ్వు నిలబడు. ఆయన చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన సామాన్యుడు కాదు, ఆయన ప్రభువులకు ప్రభు. నీ ప్రభు, నా ప్రభు, ప్రపంచానికే ప్రభు అయిన అంత గొప్ప శక్తి సంపన్నుడైనటువంటి దేవాది దేవుణ్ణి ఈరోజు నీకు పరిచయం చేస్తే కొత్తగా నువ్వు లోబడి దేవునికి, ఒకవేళ ఇంతకు ముందు నువ్వు తెలుసుకొని ఉన్నట్లయితే ప్రభుతో నమ్మకంగా నడు. నీకున్న పరిస్థితుల మధ్య కృంగిపోక నీ పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్ది నిన్ను శ్రేష్టమైనటువంటి అనుభవాల్లో నిలబెట్టి సంతోష సమాధానంతో నడిపించే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని నీకు తెలియజేస్తాను. నా విషయంలో నువ్వు నిబ్బరం కలిగి ప్రార్థన చేయి. దేవుని వాక్యం వైపు చూడు, దేవుని వైపు చూడు, ప్రార్థన చేయి. దేవుడు మెండైన సహాయం నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. May God bless you. దైవాశీస్సులు.